అక్కినేని ఇంట పెళ్లి సందడి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల వివాహం ఘనంగా జరిగింది. హిందూ సంప్రదాయ పద్ధతిలో అన్నపూర్ణ స్టూడియోలో జరిగిన ఈ ముచ్చటైన వేడుకకు సినీ ప్రముఖులు చిరంజీవి దంపతులు, వెంకటేష్, అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్, రానా, అల్లు అరవింద్ సహా పలువురు క్రీడా, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. వధూవరులను ఆశీర్వదించారు. ఇప్పటికే పెళ్లి ఫోటోల్ని సోషల్ మీడియాలో షేర్ చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు నాగార్జున. అక్కినేని కుటుంబంలోకి శోభితకు welcome చెప్పారు. అక్కినేని కుటుంబానికి ఈ రోజు మర్చిపోలేని రోజన్నారు. శోభిత, నాగచైతన్య కలిసి అందమైన జీవితాన్ని ప్రారంభించటం ఎంతో సంతోషాన్నిస్తోందన్నారు. కుటుంబంతో పాటు స్నేహితుల ప్రేమతో హృదయం పొంగుతోందంటూ సోషల్ మీడియా ద్వారా సంతోషాన్ని వ్యక్తం చేశారు నాగార్జున. ముంబైలో ఓ ఓటీటీ షోలో తొలిసారి శోభిత, నాగచైతన్య కలుసుకున్నారు. కొద్ది రోజుల్లోనే వీరి పరిచయం ప్రేమగా మారింది. పెద్దలను ఒప్పించిన ఈ జంట ఈ ఏడాది ఆగస్టు ఎనిమిదిన నిశ్చితార్థం చేసుకుంది. శోభిత హల్దీ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలు వైరల్ అయ్యాయి. ఇప్పుడు పెళ్లి ఫోటోలు కూడా వైరల్గా మారాయి. ఫ్యాన్స్ ఫుల్ ఫిదా అయ్యారు.